ఈ వీడియోలో వికాస సూత్రాలు Principles of Development గురించి వివరంగా తెలుసుకుందాం. పుట్టిన ప్రతి జీవి కాలంతోపాటు పెరుగుతూ వికాసం చెందడం అనేది ప్రకృతి సహజం. అయితే ఒకే జాతికి చెందిన అన్ని జీవుల పెరుగుదల, వికాసాల వేగంలో స్పష్టమైన తేడాలను గమనించవచ్చు. ఉదాహరణకు, కొంతమంది పిల్లలు పది నెలల వయసులో నడవడం ప్రారంభిస్తే, మరికొందరు ఒక సంవత్సర కాలం వరకు నడవకపోవచ్చు. అయితే ఇక్కడ ఒక విశిష్టత ఏమంటే, ఒకే జాతికి చెందిన అన్ని జీవుల వికాసంలో కొన్ని నిర్దిష్టమైన సూత్రాలను మనం గమనించవచ్చు. మొదటి నియమం, వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. వికాసం నిరంతరం కొనసాగే ప్రక్రియ. ఒక సూక్ష్మ కణంగా మొదలయ్యే మనిషి జీవితం కాలంతోపాటు అనేక మార్పులు చెందుతూ అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. ఉదాహరణకు, వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది అంటే అభివృద్ధి నిరంతరం కొనసాగే ప్రక్రియ అని అర్థం. మనిషి జీవితం ఒక చిన్న కణంగా మొదలై కాలక్రమేణా అనేక మార్పులకు లోనవుతూ నిరంతరం కొనసాగుతుందని ఇది నొక్కి చెబుతుంది. ఒక చిన్న విత్తనం మొలకెత్తి మొక్కగా మారుతుంది. ఆపై చిన్న చెట్టుగా, చివరికి పెద్ద వృక్షంగా ఎదుగుతుంది. వృక్షంగా మారిన తర్వాత కూడా చెట్టు నిరంతరం అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. అనగా ఏటా కొత్త కొమ్మలు, ఆకులు, వేర్లు పెంచుకుంటూ తన కాండాన్ని లావు పెంచుకుంటూ ఉంటుంది. ఒక చిన్న విత్తనం నుండి భారీ వృద్ధ వృక్షంగా మారే ఈ నిరంతర ఎదుగుదల, మార్పు ప్రక్రియ వికాసం నిరంతరం సాగుతుందని ఖచ్చితంగా వివరిస్తుంది. రెండో నియమం, వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. వికాసం తిన్నగా, క్రమబద్ధంగా సాగుతుంది. ఒక జాతికి చెందిన వివిధ జీవుల వికాసం వేగంలో తేడాలున్నప్పటికీ వాటన్నింటిలో ఒకే ఖచ్చితమైన నమూనాగా సాగుతుంది. ఉదాహరణకు, మనిషిలో భాషా వికాసం మొదట ముద్దు పలుకులతో ప్రారంభమై క్రమంగా సంభాషణలకు, తరువాత ఇంకా సంక్లిష్టమైన భాషా నైపుణ్య అభివృద్ధి వైపు సాగుతుంది. శిశువుల్లో శారీరక వికాసం వికాసం ఒక ఖచ్చితమైన, ఊహించదగిన నమూనాను అనుసరిస్తుంది. ప్రపంచంలో ఏ ప్రాంతంలోనైనా, ఏ జాతికి చెందిన పిల్లలైనా వారి వికాస వేగం కొద్దిగా మారినప్పటికీ వారు కొన్ని ప్రాథమిక దశలను ఒకే క్రమంలో దాటుతారు.
తల నిలబెట్టడం. పుట్టిన కొన్ని నెలల తర్వాత శిశువులు ముందుగా తమ తలను నిలబెట్టడం నేర్చుకుంటారు. పొర్లడం. తర్వాత వారు బోర్లా పడుకోవడానికి లేదా వెల్లికిలా పడుకోవడం ద్వారా పొర్లడం ప్రారంభిస్తారు. పాకడం, దొర్లడం. తర్వాతి దశలో వారు పాకడం లేదా దొర్లడం మొదలుపెడతారు. చుట్టూ ఉన్న వస్తువులను అందుకోవడానికి ప్రయత్నిస్తారు. నిలబడటం. ఆ తర్వాత వారు వస్తువులను పట్టుకుని నిలబడటం నేర్చుకుంటారు. నడవడం. చివరికి వారు ఎవరి సహాయం లేకుండా నడవడం ప్రారంభిస్తారు. మూడో నియమం, వికాసం అన్ని దశలలో ఒకే విధంగా సాగదు. వికాసం నిరంతరంగా కొనసాగినప్పటికీ బాల్యంలో జరిగే మార్పులతో పోలిస్తే నవజాత శిశువులో ఎక్కువ వేగవంతంగా సాగుతుంది. ఉదాహరణకు ఐదు సంవత్సరాల పిల్లవాడిని తీసుకోండి. ఈ వయస్సులో పిల్లవాడికి ఇప్పటికే చాలా ప్రాథమిక నైపుణ్యాలు తెలిసి ఉంటాయి. అనగా నడవడం, మాట్లాడటం, పరుగెత్తడం మొదలైనవి. ఐదు నుండి పది సంవత్సరాల మధ్య పిల్లల ఎదుగుదల నవజాత శిశువులంత వేగంగా ఉండదు. నాలుగో నియమం, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. వికాసం ఒకే నమూనాలో సాగినప్పటికీ అందరిలో ఒకే వేగంతో, గుణాత్మకతతో సాగదు. ఉదాహరణకు ఒక శిశువు ఐదు నెలల వయస్సులో పాకడం ప్రారంభిస్తే వేరొక శిశువు ఆరు నెలలకు పాకవచ్చు. ఇదే విధమైన భేదాలు మనం మానసిక, సాంఘిక, ఇతర వికాసాలలో కూడా గమనించవచ్చు. ఐదో నియమం, వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. దీనిలో రెండు ఉప సూత్రాలున్నాయి. మొదటిది శిరఃపాదాభిముఖ సూత్రం, అంటే వికాసం అనుదైర్ఘ్య పద్ధతిలో శిరస్సు నుంచి పాదాభిముఖంగా సాగుతుంది. శిశువు మొదట తన తలను నిలిపిన తరువాత నడుము నిలిపి కూర్చోవడం, ఆ తరువాత కాళ్లను నిలిపి నడవడం ప్రారంభిస్తాడు. రెండవది సమీప దూరస్థ దిశ. మొదట శిశువుకు పెద్ద కండరాలపై అదుపు వస్తుంది. ఆ తరువాత చిన్న కండరాలపై అదుపు వస్తుంది. ఉదాహరణకు ముందుగా శిశువు భుజం కండరాలు, తరువాత చేతి కండరాలు, ఆ తరువాత వేళ్లపై అదుపు వస్తుంది.
ఆరో నియమం, వివిధ వికాసాలు పరస్పర సంబంధంగా కొనసాగుతాయి. వ్యక్తిలోని వివిధ భాగాలు లేదా అంశాల వికాసం పరస్పర సంబంధంగా కొనసాగుతుంది. అంటే శారీరక, మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగం వంటి వివిధ వికాసాలు ఒకటిపై ఒకటి ఆధారపడి ఉంటాయి. ఉదాహరణకు, సాధారణంగా మానసిక వికాసం సరిగ్గా లేని పిల్లవాడు సాంఘిక, నైతిక వికాసాలలో కూడా వెనుకబడి ఉండడం గమనించవచ్చు. ఏడో నియమం, వికాసం ఒక పరస్పర చర్య. వ్యక్తిలో సహజంగా ఉన్న సామర్థ్యాలు, పరిసరాలలో ఉన్న కారకాల మధ్య పరస్పర చర్య వల్ల వికాసం జరుగుతుంది. ఏ దశలోనైనా వ్యక్తి అనువంశికత వల్ల ఉన్న సామర్థ్యాలు, వాటి ఆధారంగా అతడు పరిసరంలో జరుపుతున్న ప్రతిచర్యల వల్లనే ఆ వ్యక్తి యొక్క మూర్తిమత్వ నిర్మాణం జరుగుతుంది. ఎనిమిదో నియమం, వికాసాన్ని ప్రాగుప్తీకరించవచ్చు. శిశువు యొక్క ప్రస్తుత వికాస వేగం ఆధారంగా ఆ శిశువు ఆ వికాసంలో ఎంత అభివృద్ధి చెందుతాడో ఊహించవచ్చు. ఉదాహరణకు, రెండు సంవత్సరాల వయస్సులో పిల్లవాడి ఎత్తు ఆధారంగా ఇరవై సంవత్సరాల వయస్సు నాటికి ఆ పిల్లవాడు దాదాపు ఎంత ఎత్తు ఎదగవచ్చు అనేది అంచనా వేసి చెప్పవచ్చు. ఇదే విధంగా మానసిక వికాసాన్ని కూడా అంచనా వేయవచ్చు. తొమ్మిదో నియమం, వికాసం సంచితమైంది. శిశువు ఎదుగుదలలో కొన్ని మార్పులు హఠాత్తుగా సంభవించినట్లుగా మనకు కనిపిస్తాయి. ఉదాహరణకు, శిశువు పలికిన మొదటి పదం హఠాత్తుగా పలికినట్లు కనిపించనప్పటికీ దానికి కారణమైన ఎన్నో అంశాలు అంతర్గతంగా మార్పు చెందుతూ హఠాత్తుగా ఆ మార్పుల ఫలితాన్ని మనం గమనిస్తాం. ఇలా మనలో జరిగే ప్రతి మార్పు అనుభవాల పరిణామమే. పదో నియమం, వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. వ్యక్తి యొక్క ఏ రకమైన వికాసాన్ని అయినా మనం పరిశీలించినట్లయితే అది సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుందని అవగాహన అవుతుంది. ఉదాహరణకు, శిశువు ఏదైనా వస్తువు పట్టుకోవాలనుకుంటే మొదట మొత్తం చేయి ఉపయోగిస్తాడు. ఆ తరువాత చేతి వేళ్లతో పట్టుకుంటాడు. ఇంకా సూక్ష్మమైన చర్యలు అంటే పెన్సిల్ పట్టుకొని రాయడం అనేది తర్వాత దిశలో జరుగుతుంది.
ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. మీలాంటి ప్రియమైన ప్రేక్షకులే మాకు పెద్ద బలం. ఇంకా ఇటువంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిమ్మల్ని మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తాం.